విద్యార్థులు అందరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, ఏ ఒక్కరైనా ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే వారి కుటుంబం మొత్తం చెడిపోతుందని కోవూరు ఎస్సై రంగనాథ్ గౌడ్ అన్నారు. కోవూరులోని టీఎన్సీ ప్రభుత్వ కళాశాలలో మాదక ద్రవ్యాల నివారణ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మాదక ద్రవ్యాల వినియోగం చెడు అలవాటని, ఈ అలవాటు పక్క విద్యార్థులకు కూడా అంటుకుంటుందని, దీనిపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఎవరైనా ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడినట్లు తెలిస్తే బాధ్యతగా వెంటనే పోలీస్ శాఖకు లేదా కళాశాల యాజమాన్యానికి ఫిర్యాదు చేసి వెంటనే దానిని నివారించే ప్రయత్నం చేయాలన్నారు. విద్యార్థులందరూ చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా మంచిగా చదువుకొని తల్లిదండ్రులకు ఉపయోగపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
డ్రగ్స్ తీసుకుంటారు, ఇక్కడ మా కాలేజీలోనే ఎందుకు పెడుతున్నారు, లేదా మాకే ఎందుకు క్లాస్ చెప్తున్నారు, మేమేమైనా డ్రగ్స్ తీసుకుంటున్నామా అని మీకు అనుమానం రావచ్చు. రాలేదా? అనుమానం రాలేదా? రోడ్లో పెట్టొచ్చు కదా, జనాలందరూ చాలామంది ఉంటారు, వైన్ షాపుల దగ్గర పెట్టొచ్చు, తాగుబోతులు ఉంటారు, రైల్వే స్టేషన్ల దగ్గర పెట్టొచ్చు, అంత రిఫ్రాఫ్స్ ఉంటారు కదా. ఎందుకని కాలేజీలోనే పెడుతున్నాం, చదువుకునే పిల్లల దగ్గర ఎందుకు పెడుతున్నాం?
పక్క పోయి దీపో, బెంచ్కి ఆ పక్క పో, మధ్యలో the ఫ్రేమ్స్ నువ్వు పో, ఏం కాదు.
ఎందుకు బాబు?
మిడిల్ ఫ్రేమ్ తీసుకో, నేర్చుకో.
నెక్స్ట్ దేశ భవిష్యత్తు మీరు కాబట్టి. ఆల్రెడీ చెడిపోయిన వాడు వాడిని బాగు చేయడం కన్నా వేరే వాడిని చెడిపోకుండా కాపాడుకోవటం ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ డ్రగ్స్ మహమ్మారి ఈ కాలేజీలోకి, ఈవెన్ స్కూళ్ళలో కూడా ప్రవేశించింది. ఈ bad to know this thing actual, కానీ తప్పదు, నిజాన్ని మనం అంగీకరించాలి. కాకపోతే మనకు ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజీలు వీటి మీద పర్యవేక్షణ అనేది మనకు తక్కువగా ఉంటుంది కాబట్టి దానికి, ఎందుకంటే తెలుసు కదా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళ వర్క్ వరకు వాళ్ళు చూసుకొని పోతారు, కానీ ప్రొయాక్టివ్గా మిగతా చూడటం అనేది చాలా తక్కువగా చూస్తాం. చాలా అలాంటప్పుడు ఏంటంటే basically middle middle class and below middle class పిల్లలే ఎక్కువ ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజీలో చదువుతుంటారు, అంతే కదా. డబ్బున్న పిల్లలంతా హైయర్ ఎడ్యుకేషన్ పోతారు. సరే, వాళ్ళకు లేదా అంటే వాళ్ళకు ఉంది, వాళ్ళకు ఇంకో రకమైనది ఉంది. సరే, లోయర్ వాళ్ళు, లోయర్ క్లాసెస్ అంటే lower middle middle class and below middle class వాళ్ళు ఎక్కువగా దీని యొక్క ప్రభావానికి లోనే అవకాశం ఉంటుంది. అది కూడా ఎలా అంటే, ఒక్కడు చెడిపోయిన వ్యక్తి, ఒక్క పిల్లాడు, ఒక్కడు చెడిపోయిన వ్యక్తి నా చెడ్డ కోతి వనమంతా చెరిచే అని ఒక సామెత ఉంటుంది. వాడు చెడిపోయినాడు మిగతా అందరినీ చెడగొడతారు మెల్లమెల్లగా. ఎందుకంటే ఈ వయసులో అడిక్షన్ అవ్వడం ఈజీగా ఉంటుంది, ఏదైనా కొత్తది తొందరగా అడాప్ట్ చేసుకుంటారు. That drug అనే అలాంటి ఒక హ్యాబిట్ ఈ డ్రింక్ కన్నా, స్మోకింగ్ కన్నా వంద రెట్లు డేంజరస్ ఇది. ఎందుకంటే మూడో వ్యక్తికి తెలియకుండా ఇది తీసేసుకోవచ్చు, క్యారీ చేయటం ఈజీ.
దీని పవర్ ఎక్కువ. ఒక్కసారి అడిక్ట్ అయితే తిరిగి మళ్ళీ బయటికి రావడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు, చాలా సీరియస్ విషయం. దానికి రిహాబిలిటేషన్స్కు కొన్ని నెలలు, సంవత్సరాలు కూడా పట్టవచ్చు. సో సోషల్గా, ఎకనామికల్గా, అన్ని విధాలుగా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్క పిల్లాడు డ్రగ్ తీసుకున్నాడంటే ఆ కుటుంబం ఇంకా కోలుకోదు, నా కుటుంబం నాశనం. అతను తీసుకున్న తర్వాత ఇంట్లో ఎవరిని ప్రశాంతంగా ఉంచాడు. ఈవెన్ అన్మ్యారీడ్ పిల్లాడు అనుకో, వాళ్ళ అమ్మను కొడుతుంటాడు, నాన్నను కొడుతుంటాడు, అక్క చెల్లెలతో బ్యాడ్గా బిహేవ్ చేస్తుంటాడు, అన్నదమ్ములతో బ్యాడ్గా బిహేవ్ చేస్తుంటాడు. సో కుటుంబం మొత్తం రోడ్డు మీద పడుతుంది. ఇలాంటి కేసులు రోజు ఒకటన్నా వస్తుంది మా దగ్గరికి. కేవలం వాళ్ళని బాగు చేయడం అనేది సామాన్య విషయం కాదు. మధ్యతరగతి ప్రజలు వాళ్ళని తీసుకెళ్ళి రిహాబిలిటేషన్ సెంటర్లలో పెట్టి వాళ్ళకు సపోర్ట్గా నిలబడి ఫైనాన్షియల్గా కొంచెం అసిస్టెన్స్ చేసి నెలల తరబడి ఉండి వాళ్ళని బాగు చేసుకొని తీసుకురావడం వీలవుతుందా? నార్మల్ కేసులో వీలవుతుందా? సరే, గవర్నమెంట్లో కొన్ని సెంటర్లు నడుపుతున్నాయి, డీ అడిక్షన్ సెంటర్స్ అని చెప్పేసి కొన్ని సెంటర్స్ నడుపుతున్నాయి. ఆ సెంటర్స్ అడ్రస్లు కావాలన్నా మేము ఇస్తాము. వాటికి వెళ్ళి ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ మనం సపోర్ట్ అయితే చేయాలి కదా, బయటకు సపోర్ట్ చేయాలి, అది కూడా చేసే పరిస్థితులు లేవు. సో ఏమంటారు, ఒక సామెత చెప్తారు కదా, పూర్తిగా చెడిపోయిన దాని తర్వాత కంటే కూడా ముందుగా మనం రెక్టిఫై చేసుకుంటే చాలా బెటర్. దాని జోలి పోకుండానే ముందుగా మనం అలర్ట్ అయితే మనకు, మన కుటుంబాలకు, తద్వారా సొసైటీకి అందరికీ మంచిది. ఇకపోతే ముఖ్యంగా మీ కాలేజీలో నేను గమనించింది ఏంటంటే, మీరు కాలేజీ స్టార్ట్ అయినప్పుడు వదిలినప్పుడు కొత్త కొత్త కుర్రాళ్ళంతా వచ్చి అక్కడ రోడ్డు మీద నిలబడతా ఉన్నారు బైక్లు వేసుకొని. నిన్న కూడా ఒక అబ్బాయి ఎవరో వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే, మీరు నువ్వేనా ఎవరో ఒక అబ్బాయి, ఎవరు బాబు నిన్న ఉంటే లేండి అబ్బాయి, వేరే అబ్బాయితో మాట్లాడుతున్నాడు. ముగ్గురు బండి వేసుకుని వచ్చున్నారు. మాకు చూడగానే అర్థమవుద్ది, ఎందుకంటే వాళ్ళ ఆహార వ్యవహారాలు, వేష భాషలన్నీ మాకు అర్థమైపోతాయి. నేను వెంటనే పట్టుకోపోతే వాడు చాలా వేగంగా వెళ్ళిపోయాడు. అక్కడికి రెండు ఆటోలు తగలపోయి తప్పించుకొని వెళ్ళిపోయాడు. వెనక వాళ్ళు ఇద్దరు దూకేసి ఇద్దరు పారిపోయారు. ఈ కాలేజీ పిల్లాడు దొరికాడు. ఎందుకురా నువ్వు మాట్లాడుతున్నావు అంటే, ఏం లేదు సార్, ఊరికే జస్ట్ పరిచయము. ఎట్లా పరిచయం అంటే, నీ క్లాస్మేటా, కొలీగా, నీతో పాటు ఏదన్నా దేంట్లో పార్టిసిపేట్ చేశాడా అంటే, ఏమీ లేదు, జస్ట్ ఆ కాలేజీ ముందున్నాడు కాబట్టి పరిచయం అయ్యాడు. రెండుసార్లు హాయ్ బాయ్ అన్నారు. తర్వాత ఇద్దరు కలిసి ఒక టీ తాగారు. ఇక వాడు రోజు వచ్చి ఇంత మాట్లాడుతున్నాడు. వాడి అడ్రస్ తెలియదు, వాడి వేర్ బోర్డ్స్ తెలియదు, వాడు ఏమి చేస్తాడో ఏమి ఏమీ తెలియదు వాడి గురించి. జస్ట్ పేరు మాత్రం తెలుసు, ఆ పేరు కూడా కరెక్ట్ కాదో తెలియదు. వాడితో మాట్లాడుతున్నాడు. రేపు ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాడు వాడు? పార్టీకి పిలుస్తాడు, అక్కడ వీడికి అలవాటు చేస్తాడు. ఒక్కడు అలాంటి వాడు చెడిపోయి మీ కాలేజీలోకి వస్తే ఏం చేస్తాడు వాడు? వెనక బెంచ్లో కూర్చొని పక్కనోడిని, ఆ పక్కనోడిని, ఆ పక్కనోడిని జరుగుతాడు. ఈ వయసులో మనకు మన దరిద్రం ఏంటంటే చెడు వ్యాపించినంత వేగంగా మంచి వ్యాపించదు.
అవునా? ఈ డ్రగ్ అనేది చాలా ఈజీగా అడిక్ట్ అయిపోతుంది. చెడిపోయిన తర్వాత దాన్ని బాగు చేసుకోవడం కన్నా చెడకుండా ముందే ఆపుకోవడం బెటర్. సో అలాంటి ఏమన్నా మీ దృష్టికి వస్తే, మీ కాలేజీలో స్పెషల్గా పెట్టడం ఏంటంటే, మీ దృష్టికి అలాంటి ఏమొస్తే, నేనేం తీసుకోవట్లేదు కదా, నన్ను ఎవరు కాంటాక్ట్ చేయలేదు కదా, నాకేం ఇబ్బంది లేదు అనేది కాకుండా మీ దృష్టికి ఏది వచ్చినా మీరు డైరెక్ట్గా పోలీసులకు చెప్పలేని పరిస్థితి ఉన్నా మీ ప్రిన్సిపాల్ కానీ టీచర్స్ మిగతా టీచర్స్ కానీ వాళ్ళ దృష్టిలో పెట్టండి. లెక్చరర్స్ దృష్టిలో పెడితే అవి మా దగ్గరికి వస్తాయి. లేదు అంటే మీరు హండ్రెడ్ కాల్ కొట్టండి, వన్ వన్ టూ కాల్ కొట్టండి, వన్ జీరో సెవెన్ టూ అని చెప్పేసి కాల్ డైరెక్ట్గా ఒకటి నార్కోటిక్స్కి వెళ్తుంది, అది దానికైనా కొట్టండి. ఈగల్ టీమ్స్ అని ఇప్పుడు కొత్తగా మనకు గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈగల్ టీమ్స్ అని పెట్టారు. ఇవి ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. ఇవి ఏంటంటే ఎక్స్క్లూజివ్లీ ఈ డ్రగ్ మీదనే పనిచేస్తూ ఉంటాయి. డ్రగ్ అంటే మీరు ఏదో హెరాయిన్ కొకైన్ అనుకోమాకండి. చిన్న మోతాదులో బంగా కూడా డ్రగ్గే. ఎలా తీసుకుంటారో తెలుసా? బంగాకు ఎలా యూజ్ చేస్తారో తెలుసా? ఈరోజు రేపు అందరికి తెలిసే ఉంటుంది, అందరూ యూట్యూబ్లలో అన్ని కొట్టేసి చూస్తారు కదా, మాకంటే ఎక్కువ చెప్తారు సార్ ఇలా కూడా వాడచ్చు సార్ అని. ఎందుకంటే అందరు యూట్యూబ్లో వాడతారని తెలుసు, అందరూ సెర్చ్లో వెళ్తారు. నేను అబద్ధం చెప్పినా మీకు తెలుస్తుంది, సో మేము నిజం చెప్పినా మీకు తెలుస్తుంది.
నాకు అంటే వస్తుంది.
సో కాబట్టి అది ఎలా సేవించాలి ఏదనేది దాని జోలి పోమాకండి. First drug drug is drug అంతే. అది అంటరాని దానిగా దూరం పెట్టడమే దాన్ని. పొరపాటున కనుక ఎవరైనా అలాంటి వ్యక్తులు ఏమన్నా మీకు తారసపడినా, అలాంటి ఆఫర్స్ వచ్చినా, లేకుంటే అలాంటిది ఏమైనా డౌట్ ఉన్నా, అది నిజమే కాకర్లా మీకు అనుమానం ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. స్టార్టింగ్లోనే దాన్ని కట్ చేద్దాం. ఒక స్థాయి దాటిందనుకో, ఫస్ట్ ఒక డ్రగ్గిస్టు డ్రగ్గిస్ట్ వాళ్ళు ఎఫెక్ట్ అయ్యేది ఎవరు చెప్పండి? ఫస్ట్ ఎవరు? ఎగ్జాక్ట్లీ ఫస్ట్ వాడి ఫ్యామిలీ దెబ్బతింటుంది. ఈరోజు రేపు చూస్తున్నాం కదా, మర్డర్లు జరుగుతున్నాయి. జరిగిన దాదాపు సగం మర్డర్లలో ఇవేది అది తాగి చేసిన వాళ్ళే, లేదా అది సేవించి చేసిన వాళ్ళే. ఎందుకంటే అప్పుడు పనిచేయదు, బ్రెయిన్ మొద్దు పడుతుంది. అరే వాడు అన్ననా, తమ్ముడా, ఫ్రెండా, అసలు నాకు అవు చిన్న విషయానికి కూడా మర్డర్ జరిగిపోతుంది. చూసారా, స్టేట్ వైడ్ కూడా ఎక్కడ ఇంతకుముందు కోపాలు పగలు ఇవన్నీ ప్రతీకారాలు చాలా ఉండేటి ఫ్యాక్షన్ ఏరియాలలో ఏవో చూసేవాళ్ళం. ఇప్పుడు ప్రతి దగ్గర సింపుల్గా చేసేస్తున్నారు, సింపుల్గా మనిషిని చంపేస్తున్నారు. అంటే దాని గ్రావిటీ వీడి జీవితం అయిపోద్ది ఇంకా జైల్లో నేడు. సో వాడి కుటుంబం రోడ్డు పడిపోద్ది. ఈ విధంగా సొసైటీ మొత్తం నాశనం అయిపోద్ది. ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది వాడు, వాడి ఫ్యామిలీనే. ఒకడు ఒకడు దెబ్బతిన్నాడంటే వాడు ఖచ్చితంగా వాళ్ళ నాన్ననో, అమ్మనో, అన్ననో, తమ్మున్నో, అక్కను, చెల్లెనో చంపేస్తాడు. ఆ కుటుంబంలో ఒక వ్యక్తి పోతాడు, వీడు జైలుకి పోతాడు, వాళ్ళు రోడ్డున పడతారు. ఇది పరిస్థితి. కేవలం కేవలం దేనివల్ల? డ్రగ్కి అడిక్ట్ అవ్వడం వల్ల. సో దయచేసి అలాంటి ఏమైనా మీ దృష్టికి వస్తే మాకు తెలియజేయండి.
D B S Institute of Technology, a symbol for excellent education. Hundred percent placement సాధిస్తున్న విద్యా సంస్థ డిబిఎస్.
ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
D B S Institute of Technology, D S Naidu Nagar, Kavali.